Welcome to APTODAY NEWS. పట్టపగలు జరిగిన చోరీని ఛేదించిన గజపతినగరం పోలీసులు. చోరీపై బొబ్బిలి డిఎస్పీ ప్రెస్ మీట్. విజయనగరం జిల్లా గజపతి నగరంలో బొబ్బిలి డిఎస్పీ శ్రీనివాస్ ప్రెస్ మీట్ నిర్వహించారు. డిఎస్పీ శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ నెల 9వ తేదీన జరిగిన చోరీని గజపతినగరం పోలీసులు చాకచక్యంగా ఛేదించి పట్టుకున్నారని అన్నారు. గజపతినగరం ఆర్టీసీ కాంప్లెక్స్ సమీపంలో జాతీయ రహదారి పక్కన ఉన్న అయ్యప్ప స్టీల్స్ బిల్డింగ్ లో ఉన్న మూడో ఫ్లోర్ లో నివాసం ఉంటున్న బడ్డేపు తిరుపతి ఇంటిలో జరిగిన చోరీ చేసిన వ్యక్తిని గజపతినగరం మండలం మధుపాడ గ్రామం వద్ద అదుపులోకి తీసుకున్నారు. చోరీ చేసిన వ్యక్తి విజయనగరం పట్టణం గాజుల రేగకు చెందిన నిందితుడు పిల్ల సత్యబాబును అదుపులోకి తీసుకుని నిందితుడు వద్ద నుండి 14.2 తులాల బంగారం, 80,000 క్యాష్ స్వాధీనం చేసుకోవడం జరిగిందని అన్నారు. నిందితుడు పిల్ల సత్యబాబును రిమాండ్కు తరలిస్తున్నామని అన్నారు. ఈ కేసులో పోలీసులు మూడు బ్యాచ్లుగా విడిపోయి కేసు ఛేదించడం జరిగిందని అన్నారు. ఈ కేసులో ప్రధాన పాత్ర పోషించిన పోలీసులకు అవార్డులు ఇవ్వడం జరుగుతుందని డిఎస్పీ శ్రీనివాస్ అన్నారు.
నాన్న ఉన్నారు. నాన్న నిన్న రాజు భువనేశ్వర్ నుంచి మళ్ళీ బ్యాక్ వచ్చేసాం.
ఆయన వచ్చిన తర్వాత చూసి మళ్ళీ మీకు ఫోన్
ఫోన్ చేసి మేము మళ్ళీ నైట్ భువనేశ్వర్ నుంచి బ్యాక్ వచ్చేసాం.
ముట్టొద్దన్నారు. అవి ముట్టొద్దన్నారు.
ఇప్పుడు చూసుకోమన్నారు. ఆ చూసుకోమన్నారు నాన్న. అందువల్ల పక్క నుంచి నెట్టేసి చేసేసారు.
అడిగి
పరువు పోతుంది.
మీకు 500 చెంబలు తీర్చారా?
జగదీష్ గారు నాయక్ గారు నమస్తే.
బ్లర్ అయిపోతుంది, తీయే. ఇదే నీది.
మన గజపతినగరం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో
సార్, ఒక్క నిమిషం సార్, చెప్పండి సార్.
మన గజపతినగరం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో బుద్దెపు త్రినాథరావు తిరుపతిరావు అని చెప్పేసి ఆయన వైశ్య కమ్యూనిటీ అండి. ఆయనకి సిమెంట్ ఐరన్ షాప్ అది ఉంది మెయిన్ రోడ్లో.
షాపు ఉంది, తర్వాత గొడౌన్ ఉంది. గొడౌన్ పైన ఆయన హౌస్ రెసిడెన్స్లో ఉంటారు. ఆయన ఆయన భార్యతోటేమో పూరి వెళ్ళారు తీర్థయాత్రలకు అని చెప్పేసి 7వ తేదీన బయలుదేరారు. ఇంటి దగ్గర అవి బిజినెస్ అది చూసుకోమని ఆయన తాలూకా మామగారికి కీస్ ఇవ్వడం జరిగింది. ఆయనేమో ఈ వ్యాపారం అది చూస్తూ వెళ్తున్నారు. అయితే 7వ తేదీ నైట్ ఆయన పడుకున్నారు. 8వ తేదీ మార్నింగ్ ఆయన లెగిచి తాళాలు వేసుకొని వెళ్ళిపోయారు. మళ్ళీ 8వ తేదీ నైట్ వచ్చి చూసుకునేసరికి ఆ డోర్స్ అవి బ్రేక్ అయి ఉన్నాయి. బ్రేక్ అయి ఉండేసరికి ఆయన ఇమీడియట్గా వాళ్ళ తాలూకు వాళ్ళకి ఇన్ఫామ్ చేశాడు, తిరుపతిరావు గారికి ఇన్ఫామ్ చేశారు. ఇన్ఫామ్ చేస్తే వాళ్ళు మరుసటి రోజు మార్నింగ్ ఇక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళు చెక్ చేసుకొని వాళ్ళ ఇంట్లో ఒక 12 గాజులండి, తర్వాత ఒక నెక్లెస్ ఒకటి, ఒక ఇయర్స్ దుద్దులు ఒకటి, గోల్డ్ ఇయర్ స్టడ్ ఒకటి, రింగ్ ఒకటి, క్యాష్ ఒక 1,00,000 రూపాయలు క్యాష్ పోయిందని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. దాని మీద ఇమీడియట్గా ఆ రోజున ఇన్స్పెక్టర్ గారు, నేను, ఎస్ఐ గారు అందరూ కలిసి సీన్ విజిట్ చేయడం జరిగింది. ఫింగర్ ప్రింట్స్ని, ఎక్స్పర్ట్స్ని, క్లూస్ టీమ్ని అందరినీ కూడా తీసుకురావడం జరిగింది. అవన్నీ కూడా వాళ్ళంతా క్లూస్ అవి ఇచ్చేశారు, తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఇన్వెస్టిగేషన్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఒక టీమ్ ఫామ్ చేశారు ఎస్ఐ గారు ఆధ్వర్యంలో. ఒక ఏఎస్ఐ గోపి గారు, మన బొండపల్లి ఏఎస్ఐ గారు, తర్వాత మానాపురం నుంచి ఒక కానిస్టేబుల్ రాంబాబు, తర్వాత ఇక్కడ స్టేషన్ కానిస్టేబుల్ సత్యనారాయణ అనేసి ఇద్దరు సత్యనారాయణలు, తర్వాత మురళి, దామోదర్ అన్న కానిస్టేబుల్ తోటి ఒక టీం ఒకటి ఫామ్ చేయడం జరిగింది. ఫామ్ చేసి అనుమానితుల్ని వీళ్ళందరినీ కూడా చెక్ చేయడం జరిగింది. అట్లాగనే ఫింగర్ ప్రింట్స్ ఇవన్నీ కూడా చూడడం జరిగింది. ఒక అజ్ఞాత వ్యక్తి కూడా కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది అనమాట. దాంతో ఇమీడియట్గా అంటే సస్పీషియస్గా కాస్త చెక్ చేయండి అని చెప్పేసి ఒక వెహికల్ నెంబర్ ఒకటి ఇవ్వడం జరిగింది. దాంతో మేము కూడా అనుమానపడి ఆయన్ని కోసం అని చెప్పేసి సెర్చ్ చేయడం జరిగింది. ఈరోజు మధుపాడ జంక్షన్ దగ్గర ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన ఇచ్చిన కన్ఫెషన్ మేరకు మొత్తం ఎంటైర్ గోల్డ్ 14.5 తులాస్ gold, cash 80,000 rupees recovery చేయడం జరిగింది. అవన్నీ కూడా ముద్దాయిని కూడా పిల్లా సత్యబాబు అని చెప్పేసి ఆయన గాజుల రేగ నేటివ్, ఇక్కడికి వచ్చి ఇక్కడనే ఉంటున్నాడు. ఇక్కడనే ఉండి ఇదే ఫస్ట్ అఫెన్స్ అంటున్నారు. వెరిఫై చేయాలి, మిగతా కేసుల్లో కూడా ఏంటి ఎక్కడైనా ఉన్నారా లేదా అన్నది కూడా ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా అని చెప్పేసి వెరిఫై చేయాల్సిన అవసరం ఉంది.
ఈ కేసులో సమర్థవంతంగా పనిచేసినందుకు గాను ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో మన గజపతి నగరం ఎస్ఐ గారు మహేష్ గారు మరియు ఆ టీమ్ ఏదైతే స్పెషల్ టీం ఏదైతే ఉందో గోపి ఏఎస్ఐ గారు, రాంబాబు కానిస్టేబుల్, సత్యనారాయణ, దామోదర్, మురళి వీళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ వాళ్ళకి రివార్డ్ రోల్స్ కూడా మన జిల్లా ఎస్పీ గారి ద్వారా ఇప్పించడానికి ప్రయత్నం తీసుకొచ్చాడు. పక్క నుంచి గునుపాము ఒకటి తీసుకొచ్చాడు. ఆ గునుపాము తీసుకురావడం, అది కూడా ఇవన్నీ గునుపాము తీసుకొచ్చాడు. ఇవన్నీ కూడా కన్సిడరేషన్లో తీసుకున్న తర్వాత ఈ ముద్దాయి ఈయను అని చెప్పేసి మనం ఫిక్స్ చేయడం జరిగింది, అనుమానించడం జరిగింది.